మనం జీవితంలో దేనికోసం పరుగులు పడుతున్నాం? విజయం, డబ్బు, పేరు. ఒక్కోసారి అనిపిస్తుంది కదా, ఇవన్నీ సాధించాక కూడా మనసులో ఏదో తెలియని లోటు. సో ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ప్రముఖ రచయిత రాబిన్ శర్మ రాసిన The Monk Who Sold His Ferrari, అంటే ఫెరారీని అమ్మిన సన్యాసి, ఆ కథే ఇది. నిజం చెప్పాలంటే ఇది కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, మనల్ని మనం తిరిగి కనుక్కోడానికి ఓ మంచి దారి చూపుతుంది. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ కథలో హీరోని పరిచయం చేస్తాను. అతని పేరు జూలియన్ మాంటిల్. ఒక పెద్ద పేరు మోసిన లాయర్. అతని లైఫ్ ఎలా ఉంటుందంటే, బయటనుంచి చూసేవాళ్లకి అబ్బా, ఇలాంటి లైఫ్ ఉంటే చాలరా అనిపిస్తుంది. సక్సెస్కొక రూపముంటే అది జూలియనే అన్నట్టుండేది అతని లైఫ్ స్టైల్. అసలు అతని లైఫ్ ఎంత గ్రాండ్గా ఉండేదంటే, రాత్రి పగలు తేడా లేకుండా పని, పార్టీలు, విలాసాలు, వేల డాలర్లు పెట్టే ఇటాలియన్ సూట్లు, పెద్ద భవంతి, సొంత ఫ్లైట్, ఇంకా కళ్ళు జిగేల్మనే ఒక రెడ్ ఫెరారీ. ఇవన్నీ అతని సక్సెస్కి సింబల్స్ అన్నమాట. కానీ ఈ మెరుపుల వెనుక అసలు విషయం వేరే ఉంది. అతని మనసు లోపల ఒక పెద్ద చీకటి. ఎంత డబ్బున్నా, పేరున్నా మనశ్శాంతి అనేది మాత్రం మిస్సింగ్. చూడటానికి అందరూ కోరుకునేవన్నీ అతని దగ్గర ఉన్నాయి. అయినా సరే లోపల ఏదో తెలియని వెలితి, ఏదో కోల్పోతున్నాననే ఫీలింగ్. ఈ టెన్షన్లో ఆరోగ్యం కూడా దెబ్బతింటోంది. అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నాను, జీవితానికి అర్థమేంటి అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఈ డబ్బు, పేరు అతనికి శాంతిని ఇవ్వకపోగా ఉన్న ప్రశాంతతను కూడా దూరం చేశాయి. అలాంటి టైంలో ఒకరోజు జనంతో కిక్కిరిసిపోయిన కోర్ట్రూం మధ్యలో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు జూలియన్. ఆ దెబ్బకి అతని జీవితమే మారిపోయింది. డాక్టర్లు దాని గుండెపోటు అన్నారు. కాని నిజానికి అది కేవలం హార్టటాక్ కాదు. అతని శరీరం అతని ఆత్మ పెట్టిన ఒక కేకాది. ఆపు, ఇక చాలు ఈ పరుగు అని లైఫే తనకిచ్చిన ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అన్మాట. ఇప్పుడు చెప్పండి, ఇది కేవలం జూలియన్ కథేనా? కాదు కదా. ఎక్కడో ఒకచోట ఇది మనందరి కథ. మనం కూడా సక్సెస్, డబ్బు అని పరిగెడుతూ అసలైన సంతోషాన్ని, ఆ ప్రశాంతతని ఎక్కడో వదిలేస్తున్నామేమో అనిపిస్తుందా? ఒక్కసారి మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుందాం. ఆ హార్టటాక్ జూలియన్ను పూర్తిగా మార్చేసింది. అప్పుడు తీసుకున్నాడు ఒక డేరింగ్ డెసిషన్. అది తన జీవితాన్ని, తన ఆలోచనల్ని, చివరికి తన ప్రపంచాన్నే మార్చేసింది. ఇక్కడ్నుంచే అతని అస్సలైన జర్నీ స్టార్ట్ అయింది. జూలియన్ తన పాత లైఫ్కి గుడ్ బై చెప్పేశాడు కంప్లీట్గా. లాయర్ ప్రాక్టీస్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఆడంబరాలు అన్నీ వదిలేశాడు. తన ఇల్లు, జెట్, చివరికి ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్న ఆ ఫెరారీని కూడా అమ్మేశాడు. చేతిలో ఒకే ఒక్క చిన్న బ్యాగ్తో తన ప్రశ్నలకు సమాధానాల కోసం ఇండియాలోని హిమాలయాలకు బయల్దేరాడు.
చూడండి, ఇక్కడ ఫెరారీ అమ్మడమంటే కేవలం ఒక కార్ని అమ్మడం కాదు, దానికో పెద్ద అర్థముంది. అది ఈ సమాజం మనకు నేర్పిన సక్సెస్ డెఫినిషన్లని వదిలేయడమన్మాట. డబ్బు, హోదా ఇదే సక్సెస్ అనుకునే భ్రమను వదిలేయడం. నిజమైన సంపద బ్యాంక్ బ్యాలెన్స్లో ఉండదని, మనస్సులో ఉండే ప్రశాంతతే అసలైన సంపద అని ఆ రోజు జూలియన్కి అర్థమైంది. ఎన్నో రోజులు, ఎన్నో నెలలు వెతికాడు. చివరికి హిమాలయాల్లో ఎక్కడో మారుమూల ప్రాంతంలో అతని అన్వేషణకు ఒక దారి దొరికింది. అక్కడ శివానా అనే ప్రాంతానికి చెందిన గొప్ప సాధువులను కలుసుకున్నాడు. వాళ్ళ దగ్గర సంతోషంగా, సంపూర్ణంగా జీవించడానికి కావలసిన ఎన్నో పురాతన రహస్యాలు దాగి ఉన్నాయి. అయితే ఆ సాధువులు వాళ్ళ జ్ఞానాన్ని పెద్ద పెద్ద లెక్చర్స్లాగా చెప్పలేదు. దానికి బదులుగా ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ కథ ద్వారా చెప్పారు. ఆ కథలో వినడానికి వింతగా అనిపించే 7 సింబల్సున్నాయి. అవేంటంటే ఒక అందమైన తోట, ఆకాశమంత ఎత్తున్న ఒక లైట్ హౌస్, ఒక సుమో రెజ్లర్. ఇలా ఒక్కో సింబల్ వెనక మనం సంతోషంగా బ్రతకడానికి అవసరమైన ఒక గొప్ప సూత్రం దాగి ఉంది. సరే, మరి ఆ రహస్యాలు ఏంటో ఒక్కొక్కటిగా చూద్దామా? ఆ కథలో ఫస్ట్ సింబల్ ఒక గార్డెన్, అంటే ఒక తోట. ఈ తోట దేనికి ప్రతీక అంటే మన మనస్సుకి. ఒక మంచి తోటమాలి తన తోటని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో కదా, అలాగే మన మనస్సు అనే తోటని కూడా మనం చాలా శ్రద్ధగా, ప్రేమగా చూసుకోవాలి. దీనర్థం సింపుల్. మన మనసు అనే తోటలోకి ఏవి రావాలో, ఏవి రాకూడదో మనం డిసైడ్ చేయాలి. మన ఆలోచనల్ని మనం కంట్రోల్ చేయాలి. భయం, కోపం, టెన్షన్ ఇలాంటి నెగటివ్ ఆలోచనలని, కలుపు మొక్కల్ని మన మనసులోంచి తీసి పారేయాలి. వాటి ప్లేస్లో పాజిటివ్ ఆలోచనలు, అంటే ధైర్యం, ప్రేమ, ఆశలాంటి అందమైన పూల మొక్కల్ని నాటాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మనం ఏదైతే బలంగా ఆలోచిస్తామో చివరికి అదే అవుతాం. మన ఆలోచనలే మన రియాలిటీని క్రియేట్ చేస్తాయి. సో మన ఆలోచనల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఈ ఫిలాసఫీ అంతా వినడానికి చాలా బావుంది. కానీ వేల ఏళ్లనాటి ఈ మాటలు మన ఫాస్ట్ లైఫ్కి, మన స్మార్ట్ ఫోన్ల ప్రపంచానికి ఎలా సెట్ అవుతాయి? దాన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేసుకోవాలి? అదే ఇప్పుడు తెలుసుకుందాం. ఆ కథలోని మిగిలిన సింబల్స్ మనకు మరిన్ని ముఖ్యమైన పాఠాలు నేర్పుతాయి. అవేంటంటే, మన లైఫ్కి ఒక పర్పస్, అంటే ఒక లక్ష్యం పెట్టుకుని దానికోసం పనిచేయడం, ప్రతిరోజూ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం, మన టైంని, మన అలవాట్లని ఒక డిసిప్లిన్లో పెట్టుకోవడం, మన దగ్గర ఉన్నది ఇతరులతో పంచుకోవడం ద్వారా వచ్చే ఆనందాన్ని పొందడం, ఇంకా అన్నింటికన్నా ముఖ్యంగా గడిచిపోయిన దాని గురించి బాధపడకుండా, రాబోయే దాని గురించి టెన్షన్ పడకుండా ప్రెజెంట్లో, అంటే ఈ క్షణంలో జీవించడం. ఇవే మనల్ని నిజమైన సంతోషం వైపు నడిపిస్తాయి.
చూడండి, ఎంత మంచి మాట ఇది. మన సంతోషం మన చేతుల్లోనే ఉంది. ఎవర్నో మార్చాలని ట్రై చేయడం వేస్ట్. మనల్ని మనం మార్చుకుంటే, మన ఆలోచనల్ని మార్చుకుంటే చాలు, మనకు కనిపించే ప్రపంచం కూడా మారిపోతుంది. సో ఫైనల్గా జూలియన్ జర్నీ నుంచి మనం నేర్చుకోవలసిన అసలైన పాఠమీదే. ఒకప్పుడు టెన్షన్తో సఫరైన లాయర్ ప్రశాంతమైన ఒక సన్యాసిగా ఎలా మారాడో చూశాం కదా. అతని ప్రయాణం మనకు చెప్పేది ఒకటే: నిజమైన సక్సెస్ అనేది కార్లో, బంగళాలు కొండల్లో లేదు, అది మనసులో ప్రశాంతతతో, ఒక లక్ష్యంతో, ఇష్టంగా బ్రతకడంలో ఉంది. ఇప్పుడు ప్రశ్న మనకి, మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న: మన లైఫ్లో మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపుతున్న ఫెరారీ ఏంటి? అది మనలోని అహం కావచ్చు, కొన్ని చెడు అలవాట్లు కావచ్చు, లేదా మనల్ని వెనక్కిలాగే నెగటివ్ ఆలోచనలు కూడా కావచ్చు. అసలైన ప్రశాంతత కోసం మన లైఫ్లోని ఆ ఫెరారీని వదులుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒక్క క్షణం దీని గురించి ఆలోచిద్దాం. ఈ అద్భుతమైన ప్రయాణంలో నాతో పాటు ఉన్నందుకు చాలా thanks. ఈ కథ మనందరికీ ఎంతో కొంత స్ఫూర్తినిచ్చిందని నేను నమ్ముతున్నాను. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, ప్రశాంతంగా ఉండండి.